పాలేరు మట్టి తల్లి, పాలేరు మట్టి తల్లే, పాలేరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఈ ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.
పొంగులేటి సీనన్న, మన అన్న సీనన్న.
పాలేరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, ఈ ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.
పొంగులేటి సీనన్న, మన అన్న సీనన్న.
ఈ ప్రభుత్వం పార్టీలకు అతీతంగా పేదవాళ్ళు అయ్యుంటే చాలు, పేదవాడు ఒక్కటే క్వాలిఫికేషను, పేదవాడు అయ్యుంటే చాలు, ఆ పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక విడతే ఇచ్చాం, ఇంకా మూడు విడతలు ఇస్తాం. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇచ్చే బాధ్యత నాదేనని కూడా మరొక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇందిరమ్మ ఇల్లు విషయం అట్లుంది, కార్డుల విషయం అట్లుంది. ఇక రైతులు రైతులు రాజు చేస్తానని ఆ దొరవారు చెప్పిన సంగతి మీకు తెలియంది కాదు. రెండు విడతల మొదటిసారి లక్ష రూపాయల లోన్ మాఫీ అన్నాడు, నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు. అసలు కాదు కదా, మిత్తి కూడా సరిపోలే. రెండోసారి అన్నాడు మళ్ళీ లక్షని, అసలు కాదు మిత్తికి సరిపోలే. పది సంవత్సరాలలో ఆ దొరవారు రైతులకు చేసిన రుణమాఫీ మొత్తం పదిహేడు వేల కోట్లు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ఆయన పదిహేడు వేల కోట్లు చేస్తే పది నెలలలో ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీని చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, ఆయన ఫామ్ హౌస్ లో మూడు వందల ఎకరాలు వరైతే వేసుకున్నాడు. ఎవరైనా రాష్ట్రంలో వరేస్తే ఉరే అని చెప్పాడు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వరి వేయటమే కాదు, వరికి మద్దతు ధర ఇయటమే కాదు, మద్దతు ధరతో పాటు సన్న వడ్లకి క్వింటాలకి బోనస్ కి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం రైతుని రాజు చేసింది మీరెన్నుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం. ఇలా అనేక రకాలుగా ఇక రైతు భరోసా ఉంది. ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఆనాటి ప్రభుత్వం పదివేల రూపాయలు ఎకరానికి రెండు విడతల్లో ఇస్తే పన్నెండు వేల రూపాయలు రెండు విడతల్లో మొన్ననే ఇచ్చాం. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల.